మ్యాటర్ ఏంటి వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే నీ వాదన వేగం తయారు స్ఫూర్తి అంతా తరిలిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెట్టిస్తా జరుగు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి ఎల్ఎల్బి మరి చూడు నువ్వు దద్దే నాకు అర్థమైపోయిందిరా అందుకని ఒక కొత్త లైన్ తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు తెలుసా ఈ కేసుని కొత్తలాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారు ఆయన జమ్ము గారికి ధన్యవాదాలు టెన్షన్ నువ్వేంట నేను చూసుకుంటా ఆనర్ ఈ కేసులో నా క్లయింట్లు

ఈ కేసుకు సంబంధించి ప్రా ప్రాబ్లిక్స్ పబ్లిక్ పాస్టున్నారు సబ్మిట్ చేసిన సాక్షుల ఆధారంగా నా క్లైంటర్ శిక్షిత రాదని ఈ కోర్టును బ్రా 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 తెల్లాడుకుంటు ఉండడానికి వరా వాటర్ యో యో ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి నత్తి కొంచెం ఎక్కువైద్ది కొంచెం కాదు కిలోమీటర్ ఉందాడా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా మీరందర ఒకరి తర్వాత కూడా మిస్టర్ భేతాళం ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా యువర్ ఆనర్ సాక్షులను పొచ్చం చేయడానికి ఆశపడుతున్నాడు యువర్ ఆనర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆశపడ్డం ఏందయ్యా అది నీ డ్యూటీ కేసు కానివయ్యా పొద్దు కట్టుంది అసలే నీ స్వరానికి పావులు చేయడం జాతయ్యా భద్రం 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 కాపాడుస్తా పరిగెట్టిస్తా థ్యాంక్ యూ యువర్ ఆనర్ ఈ అద్దిగాడు కన్నా అది అద్దిగాడే బెటర్ ఈడు కాలికే కజిన్ బ్రదర్ లో ఉన్నాడు చిచి ఇది నా గంటలో ఉంది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ జయం పీకుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు అని అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు మీరు నా క్లయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లాయించాని చూసావా చూసాను సార్ ఓకే నువ్వు కళ్ళద్దాలు వాడతావా అప్పుడప్పుడు అండి ఏది నీ సోడ బుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు లోపల లోపడి హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా మెడికల్ మిరాకిల్ ఇస్ దిస్ పాయింట్ యువర్ కూడా అద్దాలు జేబులో పెట్టుకుని ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్వి కొబ్బెక్కి డాక్టర్ రాసి ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లైంట్లను అంత దూరం ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ పేతాళం ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ సే ఇవి రీడింగ్ గ్లాసెస్ ఇది కళ్ళు దుబాయాన్ని ఎలా ప్రూవ్ ఆ ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు చచ్చా చొక్కాన్న మార్చుకోవాల్సింది చాలు చాలే నో మోర్ క్వశ్చన్స్ నో మోర్ క్వశ్చన్స్ ప్రశ్నించిన చాలే దా ఐ హాఫ్టర్ యువర్ ఆనర్ టీంజ్ రాది యమ్మ బడవా బేతాళం బేతాళం మంచిలు దాగు మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీరు సాక్షులను విచారిస్తారా ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను కమ్మర్ గట్ల దీన్ని కోర్టుకు రావటం కాదు ఎస్ యువర్ ఆనర్ ఆ దద్దోజనం గారు నాకు ప్లేట్ మిల్సే నీకైతే ఫుల్ మిల్సే పో ఈ కేసులోని సన్నివేశాలు పాత్రలు కేవలం కల్పితాలు కావు ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు నో ఎనిమల్స్ ఆర్ హార్మోడ్ ఇన్ దిస్ కేస్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ పొగ త్రాగడం మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఈస్ ఇంజూరస్ టు హెల్త్ ఇట్ కాజస్ క్యాన్సర్ అయ్యిందా నీ కచేరి డిస్క్లైమర్ నోటీస్ యువర్ ఆనర్ నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడవయ్యా ఎస్ మిస్టర్ భద్రం ఎస్ సార్ నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కార్ వేరే ఎవరో వచ్చి కాట్రా సింగ్ ని వెళ్ళిపోయి ఉండొచ్చు పొట్లకాయ ఛాన్సే లేదు సార్ ఎందుకు ఛాన్స్ లేదు అంత టైం లేదు కాబట్టి టైం లేదా అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నావు వాళ్ళు దాబాలు ఎంతసేపు ఉన్నారు టూ మినిట్స్ టూ మినిట్స్ సార్ ఆర్ యు షూర్ సక్సెస్ఫుల్ గా అంటే నువ్వు టైం చూసి మరీ నోటీస్ చెప్తున్నావా లేదు నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు రైట్ రైట్ సార్ గన్ పేర్ని సబ్బంపుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు రైట్ ఇది కూడా రైటే సార్ తలా అడ్డంగా ఊపుకో ఊడిపోతుంది సారీ నేను ఇంకా పూర్తి చేయలేదు సో టూ మినిట్స్ లో నువ్వు టిఫిన్ తయారు చేయడం మెక్కడం జరిగిపోయినాయి అంతేనా అంతే అంతే ఆ రోజు రాత్రి నువ్వు ఏం తిన్నావు నూడిల్స్ టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత టిఫినే టిఫిన్స్ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం కన్ఫర్మా కన్ఫర్మ్ సార్ పక్కానా పక్కా సార్ లాక్ చేయమంటావా చేసేయండి సార్ ఓకే యువర్ ఆనర్ యువర్ ఆనర్ మిస్టర్ భద్రం రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలని ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు యువర్ ఆనర్ అబ్బా ఇది మిస్ అయ్యాను విత్ యువర్ పర్మిషన్ అమ్మా నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు పది నిమిషాలు మీరు తొమ్మిది నిమిషాలు మీరు ఎనిమిది నిమిషాలు అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరా యువర్ ఆనర్ మర్చిపోయాను మిస్టర్ భద్రం అయ్యా నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాల్లో తయారు చేస్తాను చెప్తున్నావు ఎలా చేస్తావు సార్ నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్ నేను ఫాస్ట్ గా సార్ అంటే నీ నూడిల్స్ ఏమైనా మ్యాజిక్ నూడిల్స్ నేను ఇప్పుడే స్టవ్ కూడా నూడిల్స్ తెప్పిస్తాను రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి రెండు నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు మాస్టర్ ప్రోగ్రామా మాస్టర్ చెప్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్ లో నువ్వు ప్రిపేర్ చేయాలి సార్ నీకు ఖచ్చితంగా చెప్పలేను సార్ ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరమయ్యా రెండు నిమిషాలు నువ్వు చేస్తావు లేదా మిస్టర్ మార్తాండవు పాస్పోర్ట్ ఎన్నిలు కడిగినట్టు అడిగింది అడగతా ఏంది ఇక గాని రెండు నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా సార్ ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్ అడగనయ్యా అబ్జెక్షన్ యువర్ ఆనర్ డిఫెన్స్ తన కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రోల్డ్ మార్తాండవు మీరు గాని కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ టూ మినిట్స్ లో నువ్వు తయారు చేయాలి సార్ సార్ నా వల్ల కాదు సార్ ఎందుకు కాదు సార్ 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 నా వల్ల కాదు సార్ నేను ఒప్పుకుంటున్నాను సార్ నేను టూ లో నూడుల్స్ చేయలేను సార్ నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను గా చెప్పలేను సార్ నన్ను వదిలేండి సార్ నన్ను క్షమించండి సార్ సార్ దట్స్ ఆల్ యువర్ ఆనర్ ఇకైతే అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను యు మే గో ఇది వాదించడం అంటే ఓ నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి నీ సరిగ్గా పొగ ఎక్కువ పికప్ తక్కువ బండి బో బో ఊరికొచ్చి చెడ్డు పంపించు ఏంటమ్మా నా కేసు మీరే ఎట్లా వాయించాలి సార్ ప్లీజ్ సార్ డెఫినెట్లీ ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను ద కోర్ట్ ఈ దండవల్ సార్ దండాలి సార్ హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు పని మీద వచ్చిందా సార్ పని అంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని కాదు సార్ మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వచ్చాను సార్ పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తాను లోడ్ వచ్చిందా వచ్చింది లోడ్ అయిందా అయింది హత్య చేసి కారు పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు నిజమేనా నిజమే సార్ యువర్ ఆనర్ ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం అలాంటిది రాత్రి పూట ఐదు సెకండ్ల గ్యాప్ లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా పాయింట్ దిస్ మిషన్ ఇంపాసిబుల్ పెద్ద టామ్ ఎందుకు మిషన్ ఇంపాసిబుల్ సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కార్ అని అనుకోవచ్చు కదా ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా ఇదే సార్ సరిగా చూడు ఇదే సార్ మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు అయ్యో సత్య ప్రమాణంగా సార్ ఆ రోజు నేను చూసి నీ కారే సార్ నువ్వు బాగా ముదిరిపోయావరా ఆ కార్ ఎవరిదో తెలుసా తెలుసు సార్ ఓద్దు ఆ తరు కాదు ఇంకోటిది సార్ జడ్జి గారిది జడ్జి గారిది ఇప్పుడు చెప్పరా నువ్వు వాళ్ళని కరెక్ట్ గానే చూసావా సార్ మీరు ఇచ్చిన శక్తం మొత్తం నేను ఆ రోజు చూసింది పిల్లలకు చెప్పి చెప్పు సార్ నన్ను సార్ నేను ఇంటికి పోతా ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ చూడమ్మా వెళ్ళేటప్పుడు నాలుగు లాలీపాప్పులు కొనుక్కోటారుండాలి సారు సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారాన్ని అబద్ధం చెప్పాను సార్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి ఇట్స్ ఓకే uh um, oh.